Sunflower అంటే సన్ని ఫాలో అయ్యే ఫ్లవర్ అని అందరికీ తెలుసు. కానీ ఇలా ఎందుకు జరుగుతుందో చూద్దాం. చిన్నగా ఉన్న సన్ఫ్లవర్కి ఒక హ్యాబిట్ ఉంటుంది, సన్ని ఫాలో అవ్వడం. దీన్నే హెలియోట్రోపిజం అంటారు. సన్ ఈస్ట్లో ఉదయిస్తే పువ్వు వెస్ట్ సైడ్లో ఉన్న సెల్స్ ఫాస్ట్గా గ్రో అవుతాయి. అలా పువ్వు ఈస్ట్ సైడ్ బెండ్ అవుతుంది. సన్ మూవ్ అయ్యే కొద్దీ ఎదురువైపు సెల్స్ గ్రోత్ పెరిగి పువ్వు కూడా సన్ని ఫాలో అవుతుంది. అంటే షాడో పడే వైపు స్టెమ్ గ్రోత్ ఎక్కువ కాబట్టి పువ్వు సూర్యుడి వైపు తిరుగుతుంది. నైట్ అయితే సన్ఫ్లవర్ తానే మళ్ళీ ఈస్ట్ వైపు తిరిగి సెట్ అయిపోతుంది. దీనికి ఒక ఇంటర్నల్ బాడీ క్లాక్ ఉంటుంది, సర్కేడియన్ రిథమ్ అంటారు. కానీ సన్ఫ్లవర్ పెద్దయ్యాక ఇక సన్ని ఫాలో అవ్వదు, ఈస్ట్ వైపే చూస్తూ ఉంటుంది. ఎందుకంటే ఉదయమే సూర్యకిరణాలు పడితే పువ్వు వేడి అయ్యి తేనెటీగలు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లవర్స్కి ఎక్కువగా వస్తాయి. దాంతో పాలినేషన్ బాగా జరుగుతుంది. సో సన్ఫ్లవర్ కూడా ఈస్ట్కి సెట్ అయి ఉంటుంది. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.